ఈ ఫోటోలో కనిపిస్తున్న ఎల్లో కలర్ చీరలో ఉన్న ముసలమ్మ గురించి మనందరం కంపల్సరీగా తెలుసుకోవాలి. యశోదకి తన చిన్నతనంలోనే పెళ్లి అయినది. తన ఇరవై సంవత్సరాలకే తన భర్తను కూడా కోల్పోయినది. అయినా ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన అందరిలాగానే ఈమె కూడా ayodhya ram mandirకి విరాళం ఇచ్చింది. ఈమె ఎంత ఇచ్చిందంటే తను ayodhya ram mandirకి అక్షరాల యాభై ఒక లక్షల పదివేల ఇరవై ఐదు రూపాయలను చారిటీ కింద డొనేట్ చేసింది. ఇంత ఇచ్చిందంటే తనేం కోటీశ్వరురాలు కాదు, లక్షల అధికారి కాదు. ఇన్ కేస్ ఎవరైనా ఉన్నత అధికారులైనా కోటీశ్వరులు ఇచ్చిర్రంటే అదొక విషయం కింద వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు ఇచ్చిర్రు అనుకోవచ్చు. కానీ కాకపోతే తినేం చేస్తుందంటే దాదాపు ముప్పై సంవత్సరాల పాటు బీహార్లోని మధురా టెంపుల్ దగ్గరికి వస్తున్న భక్తుల చెప్పులను భద్రపరుస్తుంది. చెప్పులను చూసుకునే లేడీ ఇంత విచ్చిందని షాకింగ్గా ఉంది కదా. ముప్పై సంవత్సరాల పాటు కూడబెట్టుకున్న సొమ్ముని రాముల వారికి ఇచ్చినది. ఆమె మనసు నిర్మలమైనది కాబట్టి తను కూడబెట్టిన సొమ్ము గురించి ఆలోచించకుండా రామ్ మందిర్కి విరాళంగా ఇచ్చింది. ఈమె గురించి retired I P S officer T Krishna Prasad గారు ట్విట్టర్లో ట్వీట్ చేశారు. యశోద గారు నిజంగా గ్రేట్ కదా. ayodhya ram mandirకి మీరెంత విరాళం ఇచ్చారో కమెంట్ చేయండి. ఈ వీడియో రామ భక్తులందరికీ షేర్ చేయండి. యశోద గారి గురించి అందరికీ తెలిసేలా షేర్ చేయండి. యశోద గారి గురించి మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ని కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. జై శ్రీరామ్.